భగవంతుడికి తెలుసు ఇవన్నీ వెంకటేశ్వర స్వామికి ఆయన్ని ఆయన కాపాడుకోగలుతాడు ఆయన పవిత్రతను ఎవ్వడూ మలినం చేయలేడు మనం మలినం చేస్తున్నాం అనుకుంటే ఆ మలినం చేయాలనే ప్రయత్నం చేసే ఎవరైనా సరే పనిష్మెంట్ తీసుకోవాల్సిందే దాంట్లో నాకు ఏం సెకండ్ థాట్స్ లేదు కానీ ఒక ప్రభుత్వ అధినేతగా ఒక ప్రభుత్వం చేయవలసిన బాధ్యత అది వెంకటేశ్వర స్వామి మా దగ్గర చేపిస్తున్నాడు అందుకనే రెండు రోజులు నేను అన్ని స్టడీ చేశాను ఈవో దగ్గర నుంచి రిపోర్ట్ తెప్పించాం త్రీ ఫోర్ టైమ్స్ మేము మీటింగ్లు పెట్టుకున్నాం నేను కేంద్రంలో ఉండే గాని వాళ్ళతో కూడా మాట్లాడాను అదే సమయంలో ఇక్కడుండే మిత్రపక్షాలతో మాట్లాడాను అటు మిత్రుడు పవన్ కళ్యాణ్ గారితో బీజేపీ రాష్ట్ర పార్టీ అధ్యక్షుడు పురంధేశ్వర బృందేశ్వరుతో ఇద్దరితో మాట్లాడాను మాట్లాడినాక ఒక కన్క్లూషన్ కు వచ్చాం ఈ యొక్క టెంపుల్ యొక్క పవిత్రత కాపాడడం మా అందరి బాధ్యత ఏలాంటి లోటు రానియమని దేవుని పైన నమ్మకం ఉండే ప్రతి ఒక్క భక్తులకి హామీ ఇస్తున్నాం జరిగిన అపచారానికి అపవిత్రతకి మేమందరం మీ విధంగానే బాధపడుతున్నాం క్షోభ అనుభవిస్తున్నాం కానీ ఏలాంటి చిన్న నిర్లక్ష్యం లేకుండా దీన్ని టోటల్ గా ప్రక్షాళన చేసి మళ్లీ పవిత్రతను కాపాడి మళ్లీ ఆ దేవుడికి పూర్వ వైభవం తేవడానికి మనం పూర్వ వైభవం తేవడానికి కాదు ఆయనే ఆ పూర్వ వైభవం కాపాడుకుంటాడు మన వంతు మనం అందరం కూడా నిమిత్త మాత్రలుగా ఏం చేయాలనో అది చేయాల్సిన అవసరం ఉంది ఇప్పటికే టిటిడి రెండు పార్ట్లు ఇక్కడ టిటిడి ఇప్పటికే ఒక ఆగస్టు పదహైదున అంటే బ్రహ్మోత్సవాలకు మునిపే ఒక పవిత్ర యాగం చేస్తారు తెలుసో తెలియకో ఎక్కడైనా తప్పులు జరుగుంటే ఆ తప్పులన్నీ క్షమించమని భగవంతుని కోరుకుంటూ ఆ యాగం చేస్తారు త్రీ డేస్ చేస్తారు ఆ యాగం చేశారు అప్పటికే ఏవైతే ఏఆర్ కంపెనీ నుంచి నేను చెప్పిన కంపెనీ నుంచి వచ్చినటువంటి గీ వచ్చింది వాడేశారు అది వారు చెప్పింది నాకు మార్నింగ్ అది వాడిన తర్వాత ఇవి శాంపుల్స్ పంపించారు కంట్రోల్ చేశారు కానీ ఇది వచ్చింది కాబట్టి నిన్న ఆగమ సలహా మండలి మీటింగ్ పెట్టుకున్నారు చాలా సుదీర్ఘంగా చర్చించారు ఆలయ ప్రోక్షణపై ఏం చేస్తే బాగుంటుందో సుదీర్ఘంగా చర్చలు జరిగి వాళ్ళందరూ అనుకునే పవిత్ర ఉత్సవాల్లో దోషాలు తొలగిపోయినా ఇప్పుడు శ్రవణం వల్ల అనంటే వినడం వల్ల వెలుగు చూసిన అంశాల వల్ల ఇతర దోషాలు తొలగిపోయేందుకు శాంతి హోమం నిర్వహించాలని వాళ్ళందరూ ఒక నిర్ణయానికి వచ్చారు దీనికి రేపు ఉదయం ఆరు గంటల నుంచి పది గంటల వరకు శాంతి హోమం పంచగవ్య ప్రోక్షణ ఇది నిర్వహిస్తున్నారు శ్రీవారి శ్రీవారి ఆలయంలో బంగారు బావి వద్ద గల యాగశాలలో శాంతి హోమం ఒక పోటు నిర్వహిస్తూ వాస్తు పంచగవ్య పోక్షణ చేపట్టి గోపాలు గోమూత్రం గోవు నెయ్యి గోవు పెరుగు గోవు పేడతో ఆరాధన చేసి ఆలయంలో అక్కడుండే దీంతో పాటు ఇతర ప్రాంతాల్లో ప్రోక్షణ గావిస్తే శుద్ధవుతుందని ఆగమ సలహా మండలి నిర్ణయించారు ఆ ప్రకారం రేపు ఒక్కరోజు ఆరు నుంచి పది గంటల వరకు ఈ శాంతి హోమం పంచగ్రవ్య ప్రక్షణ ప్రోక్షణ ఈ కార్యక్రమాన్ని చేస్తారు అదే మరి అన్ని టెంపుల్స్ లో కూడా ఎండోమెంట్స్ మినిస్టర్ గారు ఇక్కడే ఉన్నారు ఒక సాంప్రదాయం ప్రకారం వాళ్ల ఆగమ శాస్త్రం ప్రకారం ఆ టెంపుల్స్ లో కూడా ఎప్పటికప్పుడు ఎలాంటి యాగాలు చేస్తారు ఒకవేళ ఎవరైనా గానీ అక్కడ కూడా చేయకపోయి ఉంటే అవన్నీ కూడా చేసి పవిత్రతను కాపాడే విధంగా అన్ని టెంపుల్స్ లో చేయమంటున్నాం అన్ని టెంపుల్స్ లో కూడా ఒకసారి వెరిఫై చేసుకుని మనం వాడే ముడి సరుకులన్నీ కరెక్ట్ గా ఉన్నాయా లేదా చూసుకుని అన్ని చర్యలు తీసుకోవాలని చెప్పి మినిస్టర్ గారికి నిన్న మొన్న ఆదేశాలు ఇచ్చాం ఆయన కూడా వర్కౌట్ చేస్తున్నాడు ఆయన వర్కౌట్ చేసి అన్ని టెంపుల్స్ కూడా ఈ సాంప్రదాయాలు కంప్లీట్ చేస్తాం ఒక ఐజీ స్థాయి ఆఫీసర్ ఆధ్వర్యంలో ఐజీ అండ్ అబౌవ్ ఒక సిట్ వేస్తాం స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీమ్ ఈ స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీమ్ మొత్తం ఇవన్నీ కూడా దర్యాప్తు చేసి కారణాలు జరిగిన అపవిత్రం మిస్యూజ్ ఆఫ్ పవర్ ఇవన్నీ కూడా అనలైజ్ చేసి గవర్నమెంట్ కు ఒక రిపోర్ట్ ఇస్తారు దానిపైన గవర్నమెంట్ చాలా కఠినంగా యాక్షన్ తీసుకుని తద్వారా భవిష్యత్తులో ఇలాంటి జరగకుండా ఏమేం చేయాలనో అవన్నీ చేస్తాం దర్ ఇస్ నో కాంప్రమైజ్ ఎవ్వరు కూడా ప్రజల మనోభావాలతో ఆడుకోవడానికి ఎవ్వరికి రైట్ లేదు ప్రతి ఒక్క టెంపుల్ కి ప్రతి ఒక్క దేవాలయానికి కొన్ని ఆచారాలున్నాయి సాంప్రదాయాలున్నాయి అవన్నీ గౌరవించే బాధ్యత మనకందరికీ ఉంది ఎవరైనా గౌరవించకపోతే పగడ్బంది చట్టం ద్వారా మళ్లీ దీన్ని తీసుకొస్తాం అదే మరికి చేసిన తప్పుల్ని పనిష్ చేస్తూనే భవిష్యత్తులో పునరావృతం కాకుండా ఏం చేయాలని అవన్నీ చేయడం కోసం ముందుకెళ్తాం